అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ దసరా నవరాత్రులు పునస్కరించుకుని మన అమ్మవారి యొక్క పూజ చాలా ఎక్కువగా చేస్తాం. కానీ చూడండి, కనకధారా స్తోత్రం గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. కనకధార ఎందుకు అంటే మనకి ఆర్థిక బాధలు ఇప్పుడు అందరికీ కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, అది సామాన్యంగా ఆర్థిక పరమైన లావాదేవీలతోనే ముడిపడిపోయి ఉంటుంది. మరి దిక్కుతోచని పరిస్థితులలో మనల్ని ఇంకా ఏదీ కాపాడలేదు అన్న పరిస్థితి కల్పించినప్పుడు, వచ్చినప్పుడు మనం చాలా కొంచెం శ్రమ పడైనా సరే కొన్ని కొన్ని స్తోత్రాలు పారాయణం చేయడం ద్వారా మన ఆర్థిక బాధను తొలగించుకోవచ్చు. మరి ఈ కనకధారా స్తోత్రం చదవడానికి ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే, కనకధారా స్తోత్రం చదవాలి అంటే శ్రావణ మాసము, ఆశ్వీజ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసాలలో గనక మనం మొదలు పెట్టుకుని చదువుకున్నట్లయితే అప్పుడు ప్రకృతిలో అమ్మవారు ప్రకృతి రెండు మమేకమై అయిపోయి ఉంటాయి. ప్రకృతిలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అటువంటి స్థితిలో కనుక మనం కొన్ని ముఖ్యమైన స్తోత్రాలు కానివ్వండి, దేవీ నవరాత్రులు కానివ్వండి, ఆ మంత్రాలు, అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రం అయితే కానివ్వండి, సౌందర్య లహరి అయితే కానివ్వండి, ఇలాంటి కనకధార స్తోత్రం అయితే కానివ్వండి, ఇలాంటి సమయాలలో కనుక చదువుకున్నట్లయితే మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని కలిగిస్తాయి అన్నమాట. అందుచేత అమ్మవారి ముఖత అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వారు ఇలాంటి ముఖ్యమైన మాసాలలో చదువుకోవాలి. కనకధార అన్నది జీవితంలో చాలా గొప్ప మార్పుని తీసుకొస్తుందండి. కనకధార వాళ్ళు వీళ్ళు చెప్పడమే కాదు, నేను కూడా చిన్నప్పటి నుంచి అందరూ చెప్తూ ఉన్నారు కనకధార చదవండి చదవండి అని. అప్పుడు మేము పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు, నేర్చుకున్నాం కానీ పెద్దగా అయితే ఏం చదవలేదు. ఈ 5-6 ఏళ్లలోనూ ఈ 10 ఏళ్ల నుంచే మేము కూడా చదవడం మొదలుపెట్టాం. కానీ కనకధార జీవితంలో తీసుకొచ్చే మార్పు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏ దారి లేదు అనుకున్నప్పుడు అది ఒక మంచి, చూడండి, అన్నీ మూసుకుపోయి ఉన్నప్పుడు ఒకే ఒక్క తలుపు తెరిచి ఉంటుంది. అది మనం కనుక్కోగలిగి ఉండాలి. ఆ తలుపే కనకధార స్తోత్రం. అంటే కనకధారా స్తోత్రాన్ని గనక పట్టుకుని ఉంటే మూసుకుపోయిన దారులన్నీ, అయ్యో ఏ దారి లేదు, నేను ఈ ఆర్థిక బాధల నుంచి బయటపడడానికి ఏ దారి లేదా అని ఆక్రోశంతో ఉన్నప్పుడు మిణుకు మిణుకుమంటూ ఒక వెలుగు కనిపిస్తుంది చూడండి చీకట్లో చిరుదీపంలా. ఆ వెలుగే ఈ కనకధారా స్తోత్రం. కనకధారా స్తోత్రాన్ని మేము మా ఇంట్లో అయితే మేము ఎలా మొదలు పెట్టామంటే, ముందు మామూలుగా ఒకసారి మేము ఎలాగో ప్యూర్ వెజిటేరియన్నే, మాంసాహారం తినం కాబట్టి మాకు ఇంకా మాంసాహారం తినకూడదన్న నియమం కూడా మాకేం ఉండదు, ఇంకా మేము ఎలాగో తినం కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా మాంసాహారం తినేవాళ్ళు మాత్రం మాంసాహారాన్ని మానేయండి, అదొక్కటే నియమం, ఇంకా ఏ నియమాలు లేవు. ఉపవాసాలు చెయ్యాలా, తల స్నానం చెయ్యాలా, కింద పడుకోవాలా, బ్రహ్మచర్యం పాటించాలా, ఇలాంటివి ఏమీ వద్దు.
కేవలం మాంసాహారం ఒక్కటే మానేయండి చాలు. మాంసాహారం మానేసి చక్కగా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూట్ల చదువుకోండి. మాకు 3 సార్లు 3 పూట్ల చదువుకోవడానికి వీలవ్వదండి అంటే ఉదయం పూటే 3 సార్లు చదివేసుకోండి. నేనైతే ఉదయం పూటే 3 సార్లు చదివేసుకుంటాను. పొద్దుట, మధ్యాహ్నం, సాయంకాలం అంటే నేను స్కూల్లో ఉంటాను, నాకు ఇతరత్ర పనులు ఇవి ఉంటాయి కాబట్టి నేను ఉదయం పూటే 3 సార్లు చదివేసుకుంటాను. మీరు ఎప్పుడు చదువుకోవాలి అన్నది ఆ సమయాన్ని మీరే నిర్ణయించుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో చదవాలా, 6 గంటలకి చదవాలా, కాస్త 8 గంటలకి చదువుకోవాలా అన్నది మీ ఇష్టం. కాకపోతే దీపారాధన చేసుకోండి, మీ ఇష్టం. అది కొబ్బరి నూనెతో చేసుకుంటారో, నువ్వుల నూనెతో చేసుకుంటారో, ఆవు నేతితో చేసుకుంటారో, మీకు అందుబాటులో ఉన్న మంచి కల్తీ లేని నూనెతో కానీ నెయ్యితో కానీ చేసుకోండి. ఇక నియమాలు అంటారా, సాధారణ నియమాలే ముందే చెప్పేసుకున్నాం కదా మనం ఈ యొక్క మాంసాహారాన్ని దూరంగా పెట్టాలని. ప్రతిరోజు కూడా 3 సార్లు కనుక చదువుకుంటే అండి జీవితంలో వచ్చే మార్పు మీరే చూస్తారు. ఒక్క 2 వారాల పాటు చదివి చూడండి. రెండే 2 వారాల పాటు క్రమక్రమంగా క్రమక్రమంగా మూసుకుపోతున్నాయి అనుకున్న దారులన్నీ నెమ్మదిగా చిన్న చిన్న గ్యాప్లు ఇచ్చిలా తెరుచుకుంటాయి. అంటే మనకి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మార్గాన్ని, అంటే ఇది మేము స్వయంగా అనుభవించి చెప్తున్నటువంటి మాట, ఎవరో చెప్పినటువంటి మాట కాదు, వాళ్ళు ఎవరో చెప్పారని కూడా కాదు, మనకే తెలిసిపోతుంది. అప్పుడు ఒక ఏడాది నుంచి మీరు అలాగా చదువుతూ ఉండండి. మీకు 3 సార్లు చదవలేరు, ఒక్కసారే చదవండి. మేము మొదట ఎలా నేర్చుకున్నాం ఇదంతా కూడా అంటే మనకి యూట్యూబ్లో వస్తూ ఉంటాయి కదా, కొంచెం మంచి అంటే ఫేమస్ అంటే బాగా స్పష్టమైన ఉచ్చారణ కలిగినటువంటి వాళ్ళ కనకధార స్తోత్రం తీసుకోండి. అది వినండి, పుస్తకం ఎదురుగుండగా పెట్టుకోండి, ఒక్కొక్క లైను ఒక్కొక్క లైను చూసుకుంటూ చదవండి. ఇలా పుస్తకం ఎదురుగుండగా పెట్టుకుని ప్రతి లైను చూసుకోవడం వల్ల మీకు వినగా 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 ఆ అక్షరాలు అవన్నీ కూడా చక్కగా పలుకుతాయి నోటికి. అలా నోటికి పలకగా మీకు నోటికి వచ్చేస్తుంది. అలా చూసుకుంటూ చదవండి, ఏమీ పర్వాలేదు. పక్కన టేప్ రికార్డర్ ఏదో పెట్టుకోండి, లేకపోతే ఏ సెల్ ఫోనో పెట్టుకోండి, ఆన్ చేసి పెట్టుకోండి, చూసుకుంటూ ప్రతిదీ చదువుకోండి. మరి మీకు ఇంకొక అనుమానం వస్తుంది కదా, క్రమం ఈ మధ్య ఇది ఒకటి బాగా వచ్చింది. కనకధారా స్తోత్రం వరుస క్రమం సరిగ్గా లేదు, ఏ వరుసలో చదువుకోవాలి, ఇలాగే చదివేసుకోవచ్చా అంటే అలాంటిది ఏమీ లేదండి. మీకు ఏ వరుసలో ఉంటే ఆ వరుస చదువుకోండి. ముందు వెనకాల ఏమీ ఉండదు, పర్వాలేదు. ముందు ఒక శ్లోకం చదువుకుంటే ఏమైంది, తర్వాత ఇంకొక శ్లోకం చదువుతాం, ఎలాగో మొత్తం అన్ని శ్లోకాలు అదే వరుస క్రమంలో వచ్చేస్తాయి కదా. ఏది ముందు ఏది తర్వాత అన్నది కనకధార స్తోత్రంలో ఏం పెట్టుకోకండి. ఏది ముందు చదువుకున్నా ఏది తర్వాత చదువుకున్నా ఏం పర్వాలేదు.
ముందు మనకంటూ ఒక పద్ధతి అలవాటయ్యాక ఆ ముందు వెనకల సంగతి తర్వాత చూసుకోవచ్చు. ఓకేనండి. అంతేగాని అయ్యో నేను చదివే వరుస క్రమం సరిగ్గా లేదేమో, వేరే వాళ్ళది ఏమన్నా బాగుంటుందేమో, వాళ్ళు ఒకలా చెప్పారు వీళ్ళు ఒకలా చెప్పారు అన్న సంశయాలు ఏమీ పెట్టుకోవద్దు. కూర్చోండి, పుస్తకం తీసుకోండి, చక్కగా చదువుకోండి. శంకరాచార్యుల వారికి ముందర నమస్కారం చేసుకోండి. ఎందుకంటే శంకర భగవత్పాదాచార్యుల వారే మనకి ఈ కనకధారా స్తోత్రాన్ని ఇచ్చారు. పేదరికాన్ని పోగొట్టడానికి అత్యద్భుతమైనటువంటి ఒక రకమైన మార్గం ఈ కనకధారా స్తోత్రం. కాబట్టి మీరు పెట్టుకోండి. ఎన్ని రోజులు చదవాలి మీరే నిర్ణయించుకోండి. 9 రోజుల, 11 రోజుల, 21 రోజుల మీరే నిర్ణయించుకోండి. వరుసగా చదువుకోండి. నైవేద్యం ఏం పెట్టాలి అది కూడా మీరే నిర్ణయించుకోండి. బెల్లం ముక్క, పటికి బెల్లమా, పాల, గేదె పాలైనా పర్వాలేదు, ఆవు పాలైనా పర్వాలేదు. కాస్త దాంట్లో పటికి బెల్లం ముక్కలు వేసుకుని బెల్లం ముక్క, పంచదార ఏదో ఒకటి మీ మనసుకు అందుబాటులో ఉన్న నైవేద్యం. ఫలానా నైవేద్యమే పెట్టాలని ఏమీ లేదు. రాను రాను అమ్మవారే మీకే మనసులో చెప్పేస్తుంది ఎలా ఉండాలి, నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలి, నువ్వు ఏ నియమాలు పెట్టుకోవాలి, ఎలా చెయ్యాలి, మీ మనసే మీకు చెప్తుంది. క్రమక్రమంగా ఆ నియమాలు ఏవో మీరే సొంతంగా ఏర్పరచుకుని చదవండి. భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో చదవండి. అమ్మవారు ఖచ్చితంగా నా సమస్యను తీరుస్తారు, నేను ఖచ్చితంగా ఈ యొక్క సమస్య నుంచి బయటకు వచ్చేస్తాను, నాకు ఇంకా ఆర్థిక బాధలు ఏమీ లేకుండా ఒక దారి చూపిస్తారన్న విశ్వాసంతో చదవండి. ఇప్పుడే మొదలు పెట్టేయండి. ఆశ్వయుజ మాసం కదా, ఈ మాసంలో మొదలు పెట్టండి. ప్రతిరోజు చదువుకోండి. ప్రతిరోజు రోజుకొక మంత్రం చదువుకుంటున్నారు కదా, శైలపుత్రి మంత్రం అని, గాయత్రి మాత మంత్రం అని, అలాగే దాంతోపాటు కనకధార స్తోత్రం కూడా చదువుకోండి. ఉదయం కనుక వీలు లేకపోతే సాయంకాలాలు కనుక చదివితే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. అసుర సంధ్య వేళ చదువుకుంటే తీరిక లేని వాళ్ళు ఉదయమే చదువుకోవచ్చు, లేదంటే 2 పూట్లా చదువుకుంటాను అంటే మహా సంతోషం అనమాట. అమ్మవారు పొంగిపోతుంది. ఇంకొక 2 విషయాలు చెప్పి ముగిస్తాను, అతి ముఖ్యమైనటువంటి విషయాలు. దాంట్లో ఒక్క అమ్మవారి యొక్క రూపం ఉంటుంది. అమ్మవారిని ఏనుగులట ఈ బంగారు కలశాలతో ఆకాశగంగా నుంచి నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తాయట ఏనుగులు. మనకు చూడండి తొండం ఎత్తున్నటువంటి ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నమాట. దాంతో ఏంటిటా అక్కడ అర్థం, ఆకాశగంగతో తెచ్చిన కలశాలతో ఉన్నటువంటి నీళ్లతోటి అమ్మవారిని పూర్తిగా తడిపేస్తాయి ఏనుగులు. అవి ఎలాగైతే తడిపేశాయో మమ్మల్ని కూడా ధనంతో ఐశ్వర్యంతో అలాగే తడిపేయమ్మా, మా యొక్క బాధలన్నీ తీర్చేయమ్మా అన్న అర్థం ఉంది దాంట్లో. అలాగే నా కర్మ ఫలాలను తగ్గించి, నా కర్మ ఫలాలను దూరం చేసి, నాకు ఏ కర్మ అయితే ఆర్థిక బాధలను కలిగిస్తోందో ఆ కర్మను తొలగించి నన్ను కరుణించమ్మా అని దోసిలి పట్టి అమ్మవారిని ప్రార్థించాలట. ఈ రెండు గుర్తు పెట్టుకుంటూ మనం గనక కనకధార స్తోత్రం చదువుకుంటే ఖచ్చితంగా ఫలితం ఇస్తారు అమ్మవారు. అమ్మవారు స్వామివారి యొక్క పాదాలు ఒత్తుతూ క్రీగంట చూస్తూ ఉంటారు ఇలాగా అమ్మవారి స్వామివారి వైపు. అలా చూస్తున్నప్పుడు ఆ చూపు మన మీద కూడా పడేలా చెయ్యమ్మా. ఆ క్రీగంటి చూపు ఉంది కదా, ఆ క్రీగంటి చూపు చాలు, పూర్తిగా చూడక్కర్లేదు నువ్వు. క్రీగంటి చూపు చాలమ్మా, అది మా మీద పడిందా మేము ఈ బాధల నుంచి విముక్తి అవుతాము అన్న అర్థం కూడా ఉంటుంది. ఈ అర్థాలు గుర్తుపెట్టుకుంటూ చదవండి, నియమాలు మీరే ఏర్పరచుకోండి. ఖచ్చితంగా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, దొరుకుతుంది కదా, దొరికి తీరుతుంది. మీరు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయట పడిపోతారు. 3 పూట్ల భోజనం చేసేయచ్చు, ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎవరు చదవాలి? పుణ్య స్త్రీలు మాత్రమే చదవాలా? కాదు కాదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వాళ్ళు వీళ్ళనేమీ కాదు, అందరూ చదువుకోవచ్చు. మగవాళ్ళు, ఆడవారు, పుణ్యస్త్రీలు, భర్త పోయిన వారు ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న సమస్యలను అమ్మవారు తీరుస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. లక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.